Welcome to my channel Himaja family. మా తమ్ముడి పెళ్లిలో వాళ్ళ ఫ్రెండ్స్ వేసే డ్యాన్సులు రచ్చ చూడండి
పెళ్ళాడే తీరాలన్నారు మా నాన్నారు.
ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. సాంగ్స్ పెట్టలేదండి, కాపీ రైట్స్ అవుతాయని. చాలా కామెడీ సాంగ్స్ పెట్టి డ్యాన్స్ చేశారు చూడండి. ఫ్రెండ్స్ ఇలా ఎంజాయ్ చేశారు మా తమ్ముడి పెళ్ళిలో. బాగా ఏడిపించారు, ఆట ప ఆట పట్టించారు. మీ ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళలో కూడా ఈ విధంగా చేశారు, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి మంచి ఫ్రెండ్స్ ఉండాలండి. చూడండి, బాగా ఎంజాయ్ చేశారు. పెళ్ళికొడుకుని మామూలుగా ఆడుకోలే. పెళ్ళికొడుకు వాళ్ళ పెళ్ళిళ్ళలో కూడా అంతే చేశాడు. ఇప్పుడు ఈయన పెళ్ళిలో వీళ్ళు ఇట్లా చేస్తున్నారు డ్యాన్సులతో. మంచి హంగామా ఎంజాయ్ చేశారు డీజే సౌండ్లతో. చూసి ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. పెళ్ళికొడుకు కిందకు దిగుతుంటే దిగనివ్వట్లేదండి, గేట్ లాగా నుంచున్నారు అడ్డం. వాళ్ళ డ్యాన్స్లు అయిపోలేదంట. స్వీట్ మెమరీస్ అండి ఇవన్నీ, లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలాగా చేశారు పిల్లలు, ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్. చాలరా బాబు మీకు దండం పెడతా నన్ను వదిలేయండి అన్నా కూడా వదలట్లేదు.
ఉల్లిపాయల ఆటో వచ్చిందమ్మ, రావాలి. ఉల్లిపాయలు, ఉల్లిపాయలు.
చూసే అందరి దీవెనలు మా తమ్ముడు మరుదుల మీద ఉండాలని ఆశిస్తున్నాను. వాళ్ళు వెళ్ళనీయట్లేదండి, కిందకి దిగనీయట్లేదు. ఫొటోస్తో డాన్సులతో బాగా ఎంజాయ్ చేశారు. మంచి ఎంటర్టైన్మెంట్ చేశారు, అందరినీ హంగామా చేశారు. ప్రతి ఒక్కరికి జీవితంలో ఇలాంటి ఫ్రెండ్స్ ఉండాలండి. కష్టానికైనా నష్టానికైనా ఎంజాయ్ చేయడానికి మంచి ఫ్రెండ్స్ ఉండాలి. మీకు ఉంటే కామెంట్ చేయండి. బాయ్, ఉంటానండి.